Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
పూతలపట్టు నియోజకవర్గం కాణిపాకం వరసిద్ధి వినాయకస్వామి బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు సిద్ధం. కాణిపాకం ఆలయ ఈవో పెంచల కిషోర్. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడవ తేదీ నుండి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నట్లు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించడానికి ఇరవై ఏడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు రానున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మురళీమోహన్ పాల్గొన్నట్లు ఆలయ ఈవో పెంచల కిషోర్ తెలిపారు. అన్నదాన కాంటీన్ కూడా త్వరలో ఏర్పాటు చేయనున్నట్లు, దీనికి సంబంధించి ఒకేసారి నాలుగు వందల యాభై మంది భక్తులకు భోజన ఏర్పాట్లు కల్పించనున్నట్లు తెలిపారు. వినాయక చవితి రోజు బుధవారం దర్శనార్థం భక్తులు డెబ్బై వేల నుండి ఎనభై వేల మంది వరకు ఇతర రాష్ట్రాల నుండి రావచ్చని తెలిపారు. గతంలో కలెక్టర్, ఎస్పీ, కోఆర్డినేటర్ మీటింగ్ జరిపినప్పుడు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా జాగ్రత్తలు తీసుకోనున్నట్లు జిల్లా అధికారులందరికీ సూచనలు ఇచ్చినట్టు వారు తెలియజేశారని ఈవో తెలిపారు. భక్తులకు ఎలాంటి అనారోగ్యాలకు గురైనా వారి పట్ల తగు జాగ్రత్తలు తీసుకొని ఉన్నట్లు తెలియజేశారు. జిల్లా అధికారులు, మీడియా మిత్రులు అందరి సహకారంతో బ్రహ్మోత్సవాలను దిగ్విజయం చేయాలని ఆలయ ఈవో పెంచల కిషోర్ తెలిపారు. ఏపీఎస్ఆర్టీసీ వారు రూట్ బస్సులు కాకుండా తిరుమల, తిరుపతి, చిత్తూరు, పలమనేరు డిపోల నుండి కాణిపాక దర్శనం కోసం ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసినట్లు, ఆలయ ఆవరణలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ఆలయ ఈవో పెంచల కిషోర్ తెలిపారు.
நான் போய் வைக்கட்டா? அந்த லைட்டு போமா.
విఘ్నేశ్వరాయ నమః. ఇరవై ఏడో తేదీ, ఆగస్టు ఇరవై ఏడో తేదీ నుంచి స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం నందు బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. సో మన బ్రహ్మోత్సవాలకి గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశాల మేరకు మన దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆరం నారాయణ రెడ్డి గారు పట్టు వస్త్రాలు సమర్పించడానికి ఇరవై ఏడో తేదీ మార్నింగ్ ఉదయం తొమ్మిది గంటలకల్లా ఇక్కడికి విచ్చేయనున్నారు. సో మన గౌరవ మంత్రి మంత్రివర్యులతో పాటు స్థానిక ఎమ్మెల్యే, అదేవిధంగా ముఖ్య అతిథులందరూ కూడా, ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారు. సో మనకి ఈ అన్నదానం బిల్డింగ్ కూడా మనం తయారు చేసుకున్నాం. కొత్తగా నూతన అన్నదాన ప్రారంభోత్సవాన్ని కూడా గౌరవ మంత్రివర్యులు ప్రారంభించే అవకాశం ఉంది. దానికి ఏర్పాటు కూడా చేస్తున్నాం. ఈ అన్నదాన బిల్డింగ్లో సుమారుగా ఎట్ ఎ టైం నాలుగు వందల యాభై మంది ఒకేసారి భోంచేసే అవకాశం ఉంది. ఇంతకుముందున్న అన్నదాన అన్నప్రసాద భవనం చాలా చిన్నగా ఉండడంతో ఈ అన్నదాన భవనాన్ని మనం ఇప్పుడు రెడీ చేసుకుంటున్నాం. అదేవిధంగా ఆ రోజు వినాయక చవితి రోజు ఎక్కువ మంది భక్తులు సుమారుగా డెబ్బై వేల నుంచి ఎనభై వేల మంది వరకు ఇతర రాష్ట్రాల నుంచి కూడా మనకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వారికి శీఘ్రంగా దర్శనం చేసే విధంగా అన్ని క్యూ లైన్లు పటిష్టంగా ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా విఐపీల నుంచి వచ్చే తాకిడి కూడా తట్టుకొని వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా విఐపీల దర్శనం, అదేవిధంగా భక్తుల దర్శనాన్ని కూడా మా సిబ్బంది, అదేవిధంగా పోలీసు వాళ్ళంతా ఉండి కోఆర్డినేషన్తో ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనాలు చేసే ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టారు. ఈ కోఆర్డినేషన్ మీటింగ్లో ఎస్పీ గారు కూడా పాల్గొని జిల్లా అధికారులందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. ఆ సూచనల మేరకు అందరు అధికారులు కూడా ప్రతిరోజు వచ్చి ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా మాక్ డ్రిల్ కూడా గత నాలుగు రోజుల క్రితం చేసుకున్నాం. ఎటువంటి అనుమానాస్పద పరిస్థితుల్లో కానివ్వండి, లేకపోతే ఫైర్ యాక్సిడెంట్లు కానివ్వండి, ఎవరన్నా భక్తుడు అకస్మాత్తుగా అనారోగ్యానికి గురైతే వారిని ఎవాక్యుయేట్ చేయడానికి వీటన్నిటికి కూడా ప్రాక్టికల్గా కూడా ఒకసారి మనం ఇక్కడ పరిశీలించాం. అన్ని క్యూ లైన్స్ కూడా పోలీసు వారు రెండు మూడు సార్లు పరిశీలిస్తున్నారు. ఎక్కడైనా వీక్ పాయింట్స్ ఉంటే వాటిని కూడా మళ్ళీ స్ట్రెంగ్తన్ చేసుకుంటున్నాం. అందరూ జిల్లా అధికారుల కోఆర్డినేషన్తో ఈ బ్రహ్మోత్సవాల్ని ఘనంగా నిర్వహించగలమని అనుకుంటున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.